Welcome to NR properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకు చాలా మంచి డైమెన్షన్తో కన్స్ట్రక్షన్ చేస్తారండి. 25 by 36 అండి. ఇలాంటి డైమెన్షన్తో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లులు దొరకాలంటే చాలా కష్టం అండి. సో బేసిక్గా ఎక్కువ 18 by 50 దొరుకుతాయండి. ఇలాంటి డైమెన్షన్తో దొరకడం చాలా తక్కువ. సో మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో మీకు టోటల్గా మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి, ఇల్లు ఎక్కడున్నది, నియర్ బై డెవలప్మెంట్స్ ఏమున్నాయనేది. సో వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ ఇల్లు అండి. మనకు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. నియర్ బై కూడా మనకు మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. మనకు నియర్ బై చాలా ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఆల్రెడీ ఇక్కడ డ్రైనేజ్ వచ్చింది, అలాగే వాటర్ కనెక్షన్ వచ్చిందండి. కేవలం మనకు ఒక సీసీ రోడ్డు కూడా వస్తే సరిపోతుందండి, టోటల్గా డెవలప్ అవుతుంది. సో మనం ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనకు కార్ పార్కింగ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. మనకు ఈశాన్యంలో ఇక్కడ వచ్చేసి బోర్ వేశారండి. ఇక్కడ మనకు వాటర్ కూడా ఫుల్ వాటర్ పడ్డాయి. అలాగే ఈ బోర్ పక్కన ఇక్కడ మనకి పిల్లర్ దగ్గరలో సంప్ ఇచ్చారండి. మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, అలాగే బట్టలు వాష్ చేసుకోవడానికి ఈ స్పేస్ యూజ్ చేసుకోవచ్చండి. సో మనం ఈస్ట్ సైడ్ నుంచి ఎంటర్ అవుతున్నాము. ఎంట్రీ కాగానే మనకు ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారండి ఇక్కడ. సో మనకు రెండు డోర్స్ ఇచ్చారండి. ఈస్ట్ సైడ్లో ఒక డోర్ ఉంటుంది, నార్త్ సైడ్ ఒక డోర్ ఉంటుందండి. నార్త్ ఈస్ట్ రెండు డోర్లు ఉన్నాయి. సో మనం హాల్ కూడా చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, అలాగే కలర్స్ కానీ చాలా బాగుంటుంది. సో మనకు ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు దీంట్లో రెండు బెడ్రూమ్స్లలో రెండు బాత్రూమ్స్ ఇచ్చారండి. మనకు కామన్ వాష్రూమ్ ఏమీ లేదు, సపరేట్ సపరేట్ ఇచ్చారు దేని దానికి. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ మనకు కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అలాగే మనకు పూజా రూమ్ కూడా సపరేట్ ఇచ్చారు. సో మనకు ఇది ఓపెన్ కిచెన్, ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి ఇక్కడ. సో మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా స్పేసెస్గా ఉంటుంది.
సో మనకు ఈ స్పేస్ వచ్చేసి ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తున్నారండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. మనకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా యాస్టీస్గా మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, సో అలాగే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. సో దీంట్లో మనకు కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. సో మనకు ఒక దాంట్లో వెస్ట్రన్ టాయిలెట్ ఇస్తున్నారు, ఒక దాంట్లో ఇండియన్ టాయిలెట్ ఇస్తున్నారు. ఇదండి ఓవరాల్గా ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుంది. ఒక్కసారి నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే సో మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు. మెయిన్ రోడ్కు దగ్గరలో ఉంటుందండి. మెయిన్ రోడ్డుకు, బస్ స్టాప్కు, హాస్పిటల్స్కు అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇల్లు వచ్చేసి టోటల్గా 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిరండి. 100 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. 2 BHK house అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి ఇంటి ఆపోజిట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు ఇక్కడ ఆల్రెడీ వాటర్ కనెక్షన్ వచ్చింది, ఆల్రెడీ డ్రైనేజ్ కూడా వచ్చేసిందండి. ఓన్లీ సీసీ రోడ్ ఒక్కటి వస్తే అయిపోతుందండి. ఈ ప్రైస్ వచ్చేసి మనకు 69 lakhs చెప్తున్నారండి. 69 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. మనకు మెయిన్ రోడ్డుకు జస్ట్ 50 మీటర్స్ అండి. 50 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి మెయిన్ రోడ్డుకు. ఈ మెయిన్ రోడ్డు దగ్గర నుండి 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఈ బస్సు మనకు సికింద్రాబాద్ కానీ, ఉప్పల్ కానీ, అలాగే మనకు ఎల్బీ నగర్ కానీ, అలాగే కాచిగూడ కానీ, సో మనకు ఎస్ఆర్ నగర్ కానీ, అమీర్పేట్ కానీ, హైటెక్ సిటీ కానీ, బోరబండ కానీ, ఎక్కడికైనా మనకు 5 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. సో మనకు ఈ మెయిన్ రోడ్ దగ్గర నుండి. సో మనకు ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుందండి. చెంగిచెర్ల అంటే మంచిగా డెవలప్ అవుతున్న ఏరియా అండి. మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. కేవలం మనకు ఒక 5 మినిట్స్లో చెర్లపల్లి రైల్వే స్టేషన్కు రీచ్ కావచ్చండి. కేవలం 5 నిమిషాల్లో మాత్రమే. చెర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే చాలామందికి తెలియదండి. చెర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే ఏదో చిన్న రైల్వే స్టేషన్ అనుకుంటారు. కాదండి. ఇప్పుడు మనకు హైదరాబాద్లో పెద్ద రైల్వే స్టేషన్లు కాచిగూడ, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలాగా ఉన్నాయో అలాగే మనకు చెర్లపల్లి రైల్వే టెర్మినల్ కూడా అలా కన్స్ట్రక్షన్ చేసారండి. మనకు తొందరలో ఓపెనింగ్ కూడా ఉన్నది. సో చాలా పెద్ద రైల్వే స్టేషన్ అండి. మనకు ఫ్యూచర్లో రైళ్లు స్టార్ట్ కావడం కానీ, ఎండ్ కావడం కానీ ఇక్కడి నుంచే జరుగుతాయండి. సో అందుకోసం ఏరియా మొత్తం చాలా బిజీ అవుతుంది. రేట్లు కూడా ఇప్పుడిప్పుడే హైక్ అవుతున్నాయండి. రేట్లు పెరుగుతున్నాయి. ఎవరైనా ఇలాంటి టైంలో ఇలా డెవలప్ అవుతున్న లొకేషన్‌లో ఓపెన్ ప్లాట్ గాని ఇల్లు తీసుకుంటే మీకు తొందరగా డెవలప్‌మెంట్ ఉంటుందండి. ఓపెన్ ప్లాట్‌కి అయితే తొందరగా రేటు పెరిగే అవకాశం ఉంటుంది. సో, ఎవరైనా తీసుకుంటే ఇది ఒక మంచి అవకాశం అండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. సో, ఇదండి. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా 15 మినిట్స్‌లో చేరుకోవచ్చండి. 15 మినిట్స్‌లో చేరుకోవచ్చండి ఉప్పల్‌కి. సో, మనకు ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే 1 కిలోమీటర్ రేడియస్‌లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. అలాగే మనకు కూరగాయల మార్కెట్ ఉన్నది, హాస్పిటల్స్ ఉన్నాయి. సో, మనకు అన్నిటికి కూడా మంచి కన్వీనియంట్‌గా ప్రైమ్ లొకేషన్‌లో ఉంటుందండి. రేటు కూడా మనకు 69 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. సో, మనకు డైమెన్షన్ అండి. డైమెన్షన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా సరే మీరు ఒక ఇండిపెండెంట్ హౌస్ కట్టాలనుకుంటే ఓపెన్ ప్లాట్ డైమెన్షన్ బాగుంటే ఇల్లు చాలా బాగా వస్తుందండి. ఫ్రంట్ సైడు 25, 26 ఉంటే మనకు ఇల్లు అనేది చాలా బాగా వస్తుందండి. మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కార్ పార్కింగ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్‌గా వస్తాయండి. ఎప్పుడైనా డైమెన్షన్ బాగుంటే. ఎవరైనా మీరు ప్లాటు ఎక్కడైనా కొనుక్కునే ముందు ప్లాట్ డైమెన్షన్ చూసుకొని కొనుక్కోండి. డైమెన్షన్ మంచిగా ఉందనుకో, మీరు మళ్ళీ అమ్మాలనుకున్నా ఈజీగా సేల్ అవుతుంది. అలాగే మీరు దాంట్లో కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా కన్స్ట్రక్షన్ అనేది చాలా బాగా వస్తుంది. చాలా స్పేసెస్‌గా వస్తుంది. వెలివేషన్ డిజైన్ కానీ, వెలివేషన్ కలర్స్ కానీ చాలా బాగా వస్తాయండి. సో, ఇదొకటి చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. డైమెన్షన్ తక్కువ ఉంటే కంజెస్టెడ్‌గా వస్తుంది. కార్ పార్కింగ్ కానీ, హాల్ కానీ, బెడ్రూమ్ కానీ చాలా చిన్నగా వస్తాయండి. డైమెన్షన్ పెద్దగా ఉంటే స్పేసెస్‌గా వస్తాయి. ఎవరైనా ప్రాపర్టీ కొనే ముందు ఇదొక్క విషయం మీరు గుర్తుంచుకోవాలండి. సో, ఇదండి ఓవరాల్‌గా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చేసి ఇవండి. దీని డైమెన్షన్ వచ్చేసి 25 బై 36, టోటల్‌గా 100 గజాలు. 100 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్‌లో మొబైల్ నెంబర్ ఉంటుంది. కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ ఓవర్ తెలంగాణలో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.